Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
kanipakam దేవస్థానం చైర్మన్ మోహన్ రెడ్డి తన చైర్మన్ పదవికి రాజీనామా ఎందుకు చేయడం లేదు, చేయకుండా అమెరికాకి వెళ్లిపోవడానికి ప్రయత్నిస్తున్నారని మాకు అనుమానంగా ఉందని, ఈయనపై పోలీసులు వారు నిఘా మరియు కదలికలపై నిఘా పెట్టాలి, లేకుంటే ఉభయదారులు అంతా కలిసి పెద్ద ఎత్తున నిరసన చేపడతామని ఉభయదారులు తెలిపారు.
మీరు పారిపోవాలనుకున్నారా మీ చైర్మన్ పదవికి రాజీనామా చేయకుండాని మాకు ఆలోచనగా ఉంది. అదేవిధంగా దేవస్థాన నిబంధనల ప్రకారము తన పదవిని అడ్డుపెట్టుకొని దేవస్థానంలో నిబంధనల అధికార దుర్వినియోగానికి పాల్పడి డబ్బులు దోసుకోవడానికి తన ఆఫీసు నందు ఒక అటెండర్ ఉండాల్సిన చోట 10 మంది అటెండర్లను పెట్టుకొని దళారీ వ్యవస్థలాగా దళారులుగా ఉద్యోగస్తులందరినీ కూడా అక్కడ పూర్తిగా తన ఆఫీస్కి వచ్చేటువంటి వ్యక్తులను దర్శనాలకి ఏర్పాటు చేసుకుంటా అదేవిధంగా తన వాహనానికి కూడా ఒక డ్రైవర్ని ఇదే గుడికాడ పనిచేసే వ్యక్తిని నియమించుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడి వాళ్ళకంతా కూడా ఇబ్బందులు కలిగించి ఇక్కడ దేవస్థానానికి కూడా నష్టం కలిగించి ఆ పాపాలు ఆ దాంట్లో పాలు పంచుకున్నటువంటి పూర్తి పాపాలంతా కూడా మూట కట్టుకొని మీరు తన పదవికి రాజీనామా చేయకుండా అధికార దుర్వినియోగానికి పాల్పడాలనే ఉద్దేశం ఏమన్నా ఉందా అని కూడా మాకు అనుమానంగా ఉంది. చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే ఏ చైర్మన్ చేయనటువంటి పని ఈ మోహన్ రెడ్డి గారు చేశారు. అది ఏంద్రంటే శానిటేషన్ డిపార్ట్మెంట్ అని ఈడ కాణిపాకంలోనే క్లీనింగ్ చేసేదానికి ఏజెన్సీని నియమించుకుంటారు. ఆ ఏజెన్సీ ద్వారా ఒక 120 మందో 110 మందో వాళ్ళు దేవస్థానం తరపున ఇది ఏజెన్సీ తరపున నియమించుకొని వాళ్ళు క్లీనింగ్ చేస్తారు. ఈ క్లీనింగ్ చేసినలో గత ఏజెన్సీకి కన్నా కూడా ఎక్కువ తన సొంతం వ్యక్తులకి ఏజెన్సీని తెప్పించుకొని వారి ద్వారా 120 మంది జీవితాలతో ఆడుకున్నాడు ఈ చైర్మన్ గారు. ఈ అవినీతి, ఈ అక్రమాలు అన్నీ కూడా పూర్తిగా బయటకు వస్తాయి. అది ఎట్లా అంటే లేబర్ యాక్ట్ ప్రకారం ఎంతైతే ఒక లేబర్కి ఎంత డబ్బులు ఇవ్వాలో ఆ లేబర్ యాక్ట్ ప్రకారం ఇవ్వకుండా సునామీగా ఒక అంచనా లేకుండా 7,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నాడు. అది కూడా ఎట్లా అంటే నీకు ఇష్టమైతే ఉండు లేదా వెళ్ళిపో అని వాళ్ళకి చెందాల్సిన జీతాలలో ఏజెన్సీ ద్వారా సగం ఏజెన్సీ తీసుకుంటే సగం వచ్చి నువ్వు మూట కట్టుకొని వెళ్ళిపోతివి. వీళ్ళ జీవితాలతో ఆడుకుంటే వాడు కడుపు కొడితివి. వాళ్ళందరినీ కూడా అమ్మో రామచంద్ర అని ఏడుస్తూ ఉన్నారు. గుడికాడ సేవలు చేస్తున్నారు, బాత్రూములు కడుగుతున్నారు, రోడ్లు ఊడుస్తున్నారు, ప్రతి ఒక్క రూములు కడుగుతున్నారు. ప్రతి ఒక్కటి ఇక్కడ శుద్ధంగా పెట్టుకోవడానికి కారణం ఎవరు అంటే ఆ శానిటేషన్లో పనిచేసేటువంటి వారు. వారు కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మన ఉభయదారులకు చెందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ఆ విశ్వాసం కూడా లేకుండా పూర్తిగా దాన్ని అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈ ఆడి నుంచి కూడా డబ్బులు మొత్తం మూటగట్టుకొని నీ పదవికి నువ్వు రాజీనామా చేయకుండా మీరు అమెరికా వెళ్ళిపోతారేమో అని మాకు అనుమానంగా ఉంది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఒక గొప్ప విషయం ఎవరంటే తమరు చైర్మన్గా కాణిపాక దేవస్థానానికి వచ్చినప్పుడు నుండి మీ పెట్రోల్ బంకు నుండి దేవస్థానమునకు కావాల్సిన పెట్రోలు, డీజిలు మీ బంకు నుంచి మీరు సప్లై చేసింది నిజమా కాదా? ఈ పెట్రోల్ డీజిల్ ద్వారా మీరు దేవస్థానం నుండి చెక్కులు తీసుకున్న వాస్తవమా కాదా? ఇవన్నీ కూడా భగవంతుని సన్నిధి నుంచి మీరు డబ్బులు తీసుకొని సాక్షాత్తు వినాయక స్వామి ఆదాయానికే గండికొట్టి దాంట్లో మొత్తమే కూడా దోచుకొని ఈ డబ్బంతా కూడా మూట కట్టుకొని మీరు అమెరికా వెళ్ళిపోతున్నారు అని మాకు అనుమానంగా ఉంది. ఫస్ట్ చైర్మన్ పదవి కూడా మీరు రాజీనామా చేయకుండా మీ ఇష్టానుసారంగా ఈ పాపాలన్నీ మూటగట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ఉభయదారులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ఇక్కడ వ్యాపారస్తులు కానివ్వండి, అందరూ కూడా మీరంటే అసహించుకొని చాలా వరకే బాధలు పడిన రోజులు ఉన్నాయి. ఇంకపోతే ముఖ్యంగా ఒకటి ఏమరంటే ఉద్యోగాలు నియామకాలు జరిగినాయి. తర్వాత ఒక 9 మందిని ఈ మధ్యకాలంలో నిలిపారు. మీరు ఇక్కడ ఏమి బాధ్యతలు నిర్వహించారో మాకు అర్థం కాల. పేరు ఒకరిది, సంతకాలు ఒకరిది, అకౌంట్లో పడే డబ్బులు ఒకరిది. ఎంత దుర్మార్గతనంగా జరిగిందంటే ఈ అవినీతి ఎక్కడుంది? ఈ అవినీతికి మీకు ఎవరిచ్చారు ఈ అధికారం? ఒక పనిచేసేది ఒకరు, జీతాలు తీసుకునేది ఒకరు, ఆడ సంతకాలు పెట్టేది ఒకరు. వాళ్ళ దగ్గర 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల నుంచి పాపం వాళ్ళ కుటుంబ సభ్యులు పనిచేస్తూ ఉంటే దొడ్డిదారిన వాళ్ళందరిని పెట్టుకొని సేవలు చేయించుకొని ఈరోజు వాళ్ళకి మీరు రిటైర్డ్ అయిపోయినారు, మీకు లేదని పంపిస్తున్నారు. మీరు ఎలా పెట్టుకొని ఎక్కడ దీని నుంచి మీరు పెట్టుకున్నారు? ఇది పూర్తిగా అక్రమం, అవినీతి. దీనిపైన కూడా మేము పూర్తి స్థాయిలో విచారణకు చెప్పుకున్నాము. ఇవన్నీ బయటకు వస్తుందనే ఉద్దేశంతోనే చైర్మన్ గారు మీరు ఇక్కడ నుంచి అమెరికాకు పారిపోతున్నారని కూడా మాకు అనుమానంగా ఉంది. అదే చెప్తున్నాం. మేము కూడా ఈవో గారిని కలిసి తొందరలోనే ఆ ఫైల్స్ గీల్స్ అన్నీ కూడా మొత్తం కూడా ఎక్కడికి బయటికి పోకూడదు. చైర్మన్గా బాధ్యత తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అక్కడ ఏమేమి అవినీతి జరిగినాయో మొత్తం పైన మేము విచారణ జరిపించి ఖచ్చితంగా మీ పైన చర్యలు తీసుకునేదానికి కూడా మేము పాలు పంచుకుంటాం. మీకు నైతిక విలువ ఉంటే వెంటనే వెంటనే మీ పదవికి రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మేము కూడా ఎస్పీ గారి దృష్టికో డిఎస్పీ గారి దృష్టికో తీసుకుపోవాలనుకుంటున్నాం. మీరు ఎక్కడైనా పారిపోతారే, మీ పైన పూర్తి నిఘా పెట్టమని చెప్తున్నాం అని కూడా చెప్పాలని కూడా మేము ఆలోచిస్తున్నాం. తొందరలోనే అది కూడా చేస్తాం. మీరు కానీ నీ నైతిక విలువ నుంచి రాజీనామా చేయకపోతే ఖచ్చితంగా దీనికి పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.